నా జుట్టుని నేను విగ్స్ ఫర్ కిడ్స్ అనే ఆర్గనైజేషన్కి నేను డొనేట్ చేశానండి. దాంతోపాటు ఒక $500 నేను డొనేట్ చేశాను. $500 అంటే దాదాపు 40 నుంచి 45 వేల రూపాయలు నేను డొనేట్ చేసి ఆ డబ్బుతో ఆ అమ్మాయికి విగ్ తయారు చేయడానికి ఆ కంపెనీకి ఉపయోగపడుతుంది. విగ్స్ ఫర్ కిడ్స్ అనే ఆర్గనైజేషన్కి ఆ విగ్ని ఆ పాపకు వాళ్ళు అందజేశారండి. సంవత్సరం తర్వాత ఆమెతో నేను మాట్లాడలే. ఆ పాపతో నేను నీకు విగ్ ఇస్తాను అని నేను చెప్పలా, నేను ఆ అమ్మకి మాట ఇవ్వలా. కానీ ఆ అమ్మాయి ఏమనుకుందో తెలుసా? నా పక్షాన నా యుద్ధాన్ని నేనే పోరాడతానంటే, నా క్యాన్సర్తో నా శరీరంతో నేనే పోరాడతాను, కానీ నా పక్షాన పోరాడే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదండి, నేను కాదండి ఆ వ్యక్తిని, దేవుడు అండి ఆ వ్యక్తి. కాబట్టి దేవుడే నాకు ఆ మనసు ఇచ్చాడు. కాబట్టి అందరూ నన్ను స్టైల్గా నువ్వు పెంచుకున్నావు, యేసు నువ్వు పాస్టర్ కొడుకువి అలా జుట్టు పెంచుకోకూడదు, ఆ జుట్టును అలా పెంచుకొని ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు, రోగ్లా నువ్వు కనపడుతున్నావు, లేకపోతే ఒక రౌడీలా నువ్వు కనపడుతున్నావు అని చెప్పి ఎంతోమంది భారతదేశం నుంచి ఎన్నో మాటలు అన్నారు. కానీ ఎప్పుడూ నేను ఆ విషయాన్ని నేను చెప్పుకోలే. కానీ నా జుట్టు పెంచి ఆ జుట్టును డొనేట్ చేసి ఆ పాపకి ఇచ్చిన తర్వాత నా హృదయంలో వచ్చిన సంతోషం ఎంత ఎక్కువ తెలుసా అంటే, దేవుడు అటువంటి మనసు నాకు ఇచ్చాడు కాబట్టే ఇంతగా నన్ను దీవిస్తున్నాడండి దేవుడు. నా జుట్టును నేను ఇచ్చాను, ఆ పాపకి ఆ విగ్ తనకు ఉపయోగపడింది. తర్వాత ఆ పాప ఆ క్యాన్సర్ని ఫైట్ చేసి బయటకు వచ్చి సజీవురాలుగా ఈరోజు బ్రతుకుందండి. ఎందుకో తెలుసా? ఆమెకి దేవుడిచ్చిన విశ్వాసం. నాకు మనుషులు అక్కర్లా, లోకంలోని డబ్బు అక్కర్లా, మా తల్లిదండ్రుల దగ్గర స్తోమత లేకపోయినా పర్లేదు, నా పక్షాన నా దేవుడు నా గుండి పోరాడతాడు, ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు నా యుద్ధాన్ని నేను చేసి నేను విజయాన్ని పొందుకుంటాననే విశ్వాసం ఆ పాపకుంది. కాబట్టి ఆ పాప ఊరకే హాస్పిటల్లో నిలిచి ఉంది. కాబట్టి ఆమె పక్షాన నుండి ప్రభు యుద్ధం చేసి ఆమెకు విజయాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా.